Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో గ్రీన్ ఫిష్ ఫ్రై ఫ్రెండ్స్. ఈ గ్రీన్ ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈసారి చేపలు తెచ్చినప్పుడైతే ఇలా ట్రై చేయండి. ముందుగా మనం ఒక గ్రీన్ మసాలాని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి, మన కారానికి తగినట్టు పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర, పుదీనా అయితే కొంచెం వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం గ్రైండ్ అయిన తర్వాత పట్టా, లవంగాలు, మిరియాలు, ఒక ఆనియన్స్ కట్ చేసుకొని ఇలా మసాలా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఈ గ్రీన్ మసాలాలో చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఫిష్ మసాలా 1 టేబుల్ స్పూన్, గరం మసాలా కొంచెం, టేస్ట్కి తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా మసాలాలని కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ గ్రీన్ మసాలా వేసి చేపల ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఇలా మనం రెడీ చేసుకున్నటువంటి మా గ్రీన్ మసాలాలో మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని చేప ముక్కలన్నిటికీ మసాలాలు బాగా పట్టేటట్టు ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనకు టైం ఉంటే ఒక 2-3 అవర్స్ అయినా పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేప ముక్కలకి మసాలాలు పట్టించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్లో సరిపడినన్ని వేసుకొని చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై అయిన తర్వాత చేప ముక్కల్ని ఇంకో సైడ్కి కూడా మార్చుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గ్రీన్ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకో 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మన ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని ఫాలో అవ్వండి.